దేశ విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరికీ రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. మరి రాఖీ అంటే రక్ష, రక్షణ అంటే సోదరుడు ఒక సోదరికి రక్షణగా ఉన్నానంటూ చేసేటువంటి వాగ్దానం. ఒక సోదరి తన సోదరుడు ఉన్నత శిఖరాలను అందుకొని ఉన్నతంగా ఎదగాలని, తనను ఎప్పుడూ కన్న తండ్రి వలె చూసుకోవాలని కోరుకునేటువంటి సందర్భం. ఇది వారిద్దరి మధ్య ప్రేమానురాగాలను సూచించేటువంటి పండగ రాఖీ పౌర్ణమి. అయితే దీన్ని పూర్వకాలంలో అంటే మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు దీన్ని జంధ్యాల పౌర్ణమి అని అనేవారు. అదేవిధంగా హయగ్రీవ జయంతిగా జరుపుకునేటువంటి వారు. కాలక్రమేణా అనేక మార్పులు సంభవించినాయి. అనేక సంఘటనల ద్వారా అది క్రమక్రమంగా రాఖీ పౌర్ణమిగా అభివృద్ధి చెందింది. అయితే మన దక్షిణాది ప్రాంతాలలో రాఖీ పౌర్ణమి చాలా లేటుగా ప్రారంభమైంది. కానీ భారతదేశంలోని ఉత్తరాదిలో మాత్రం రాఖీ పౌర్ణమిని అనేక సంవత్సరాల నుండి జరుపుకుంటూ ఉన్నారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో రాఖీ పౌర్ణమిని జరుపుకోవడం ఆనవాయితీ. మరి రాఖీ పౌర్ణమిని జరుపుకోవడం అంటే ఒక సరదా సంబరం, ఒక సోదరికి తన పుట్టింటికి వెళ్తున్నాననే ఒక మానసికమైనటువంటి ఆనందం, తను అన్నదమ్ములతో అందరితో పాలు పంచుకుంటున్నాననే సంతోషంతో ఆమె ఉబ్బి తబ్బిబ్బవుతూ ఉంటుంది. సోదరుడు కూడా తన సోదరి ఎంతో ఆప్యాయంగా వచ్చి తనకి తిలకం దిద్ది మరి రక్షణ కట్టి తనకి మంగళహారతులను ఇచ్చి అన్న యొక్క ఆశీర్వాదాన్ని, తమ్ముడి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ ఆమె వెళ్ళిపోవడం. అటువంటి సందర్భంలో వాళ్ళు నీకు రక్షగా ఉంటామమ్మా అంటూ వాగ్దానం చేయడంతో పాటు ఆమెకు కానుకలను కూడా సంబరంగా ఇవ్వడం ఈ పండగ యొక్క ఆనవాయితీ. మరి ఈ పండగను మరి జంధ్యాల పౌర్ణమిగా కూడా అనుకుంటూ ఉన్నాం. జంధ్యాల పౌర్ణమి ఏమిటి? పూర్వకాలంలో ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజు ఉపనయనం జరిగినటువంటి వారందరూ కూడా జంజాన్ని గాయత్రిని మార్చుకునేటువంటి వారు. ఇలా ఆ రోజు జంధ్యాల పౌర్ణమిగా జరుపుకునేటువంటి వారు. ఇంతకు ఈ రాఖీ పౌర్ణమి ఎలా ప్రారంభమైంది అనుకుంటే మనకు హేమాద్రి భవిష్యత్ పురాణంలో మొట్టమొదటిగా ఈ యొక్క రాఖీని రక్షణ గురించి చెప్పడం జరిగింది. ఈ పూర్వకాలంలో ఎప్పుడు దేవతలకు రాక్షసులకు అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉండేది. అలా దేవతలకు రాక్షసుడు స్వర్గాధిపతి ఇంద్రుడు, ఇంద్రుడికి రాక్షసులకు మధ్య అనేక సంవత్సరాలు పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ప్రతిసారి దేవతలు ఓడిపోతూ ఉన్నాడు. ఇంద్రుడు రాక్షసులతో ఏగలేక తన పరివారాన్నంతా తీసుకొని అమరావతి నగరంలో తలదాచుకున్నాడు. మరి ఆ విషయం మాత్రం అతని భార్య అయినటువంటి ఇంద్రాణి శచీదేవికి నచ్చలేదు. ఆమె ఏం చేసిందంటే ఎలాగైనా తన భర్తను ఉత్సాహపరచాలి, అతడు యుద్ధంలో మళ్ళీ రాజ్యాన్ని గెలుచుకోవాలి, స్వర్గాధిపత్యం స్వీకరించాలనే ఉద్దేశంతో ఆమె గౌరీశంకరులను తర్వాత హరిహరులను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి అక్కడ ఒక తోరంతో రక్షను తయారు చేసి ఆ రక్షను తెచ్చి తన భర్త అయినటువంటి ఇంద్రునికి కట్టింది. అదేవిధంగా దేవతలందరూ కూడా పూజించి వారు కూడా ఒక రక్షలను ఒక్కొరొకరు ఒక రక్షను తీసుకుని వచ్చి ఇంద్రుడికి స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడి చేతికి ఆ రక్షను కట్టారనమాట. అలా కట్టగానే అతడికి యుద్ధానికి పంపిస్తే అతడు వజ్రాయుధంతో యుద్ధం చేసి అతను ఆ యుద్ధంలో రాక్షసులందరినీ సంహరించి గెలుపొందాడనమాట. ఇలా మొట్టమొదటిగా రక్షాబంధనం స్టార్ట్ అయింది. అక్కడ భర్తకి భార్య కట్టింది మొట్టమొదటి రక్షాబంధన్. ఇలా అనేకమైనటువంటి పురాణ కథలు మనకు ఉన్నాయి. ఇంకా ఈ యొక్క మహాభారత కాలంలో పాండవులు ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. ఆ రాజసూయ యాగంలో పూర్తయిన తర్వాత మొట్టమొదటిగా తాంబూలం శ్రీకృష్ణునికి ఇవ్వాలనుకున్నాడు ధర్మరాజు. కానీ అక్కడికి వచ్చినటువంటి శిశుపాలుడు మహారాజు ఒప్పుకోలేదన్నమాట. దానికి ఎన్నో విధాలుగా నిందించాడు ధర్మరాజును, శ్రీకృష్ణుని. అప్పుడు ఒక 100 తప్పుల వరకే కాయాలని అనుకున్నాడు శ్రీకృష్ణుడు. 100 తప్పుల తర్వాత తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి శిశుపాలుని వధించాడు. అప్పుడు ఆ సుదర్శన చక్రము అతడి చూపుడు వేలుకు తగిలి రక్తం దారగా కారడం మొదలుపెట్టింది. అది చూడగానే ద్రౌపదీదేవి ఏం చేసింది, శ్రీకృష్ణుడికి తన పట్టుచీర యొక్క కొంగును చింపేసి వేలికి కట్టేసిందనమాట. అంటే ఆయనకు అప్పుడు ఏమనిపించిందంటే, ఒక సోదరి నన్ను రక్షించడానికి బంధాన్ని కట్టింది కాబట్టి ఈ విషయాన్ని నేను ఎప్పుడూ మర్చిపోకూడదు, ఈమెకు జీవితాంతం నేను సోదరుడిగా రక్షగా ఉండాలి అని నిర్ణయించుకున్నాను అనమాట. అందుకే సభాపర్వంలో దుశ్శాసనుడు ద్రౌపదీదేవి యొక్క చీరను లాగినప్పుడు అతడు ఆమె యొక్క మానాన్ని ప్రాణాన్ని రక్షించాడనమాట. ఇది కూడా రక్షాబంధనానికి ఒక కథ. అదేవిధంగా అనేక కథలు ఉన్నాయి. ఈ యొక్క రక్షాబంధనాన్ని జైనులు, బౌద్ధులు, సిక్కులు, హిందువులు అన్ని మతాల వారు ఆచరిస్తారు. కులం లేదు, మతం లేదు, కులమత భేదం లేకుండా, బీద గొప్ప అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా సోదరి సోదరులు వారి యొక్క ప్రేమకు, స్నేహానికి, ఒక రక్షణకి బంధంగా ఈ యొక్క రక్షాబంధాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఇంకొక పురాణమైనటువంటి గాథ ఉంది. మనకి తక్షశిలా నగరాన్ని, అంటే మనకు స్వాతంత్రం రాకముందు రాజులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో తక్షశిలా నగరాన్ని పురుషోత్తముడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మరి అలెగ్జాండర్ గ్రీక్ దేశస్థుడు, మెసొపొటేమియా రాజ్యానికి రాజు. అక్కడ గ్రీక్ దేశంలో అనేక దేశాలను అతడు ఆక్రమించుకున్నాడు. అతనికి మొత్తం జైత్రయాత్ర చేసి ప్రపంచాన్నంతా జయించాలి అనేటువంటి ఒక విపరీతమైనటువంటి కోరిక. దాని కొరకే అతడి యొక్క మనసు మధ్య ఆసియా నుండి వస్తూ భారతదేశం మీద పడింది కన్ను. కానీ దానికి నిలుపుకోవడానికి అతడు ఏం చేశాడు, మధ్య ఆసియాలో ఉన్నటువంటి నేటి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి యువరాణి అక్కడ రొక్సానాను వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఇక్కడికి భారతదేశానికి వచ్చే క్రమంలో అంబిరాజు, ఆయన నేటి పంజాబ్ రాజ్యానికి రాజు, అతడికి పురుషోత్తమునికి పడేది కాదు. అందుకొరకు అతడు ఏం చేశాడు, అలెగ్జాండర్ను ఆహ్వానించి నీకు అన్ని విధాలా నేను సహకారం చేస్తా, ఏ విధంగా అయినా కానీ పురుషోత్తముని ఓడించు. కానీ అతని యొక్క ధైర్యగుణము, తర్వాత మంచి సత్వగుణము, ధైర్య సాహసాలు ఇవన్నీ తెలుసు. అందుకే అలెగ్జాండర్ భార్య అయినటువంటి రొక్సానా ఏం చేసిందంటే పురుషోత్తముని రాజ్యానికి వచ్చి ఒక రక్షాబంధనాన్ని కట్టిందనమాట. కట్టినప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, ఈమెను నేను సొంతం ఒక సోదరిలాగా భావిస్తూ ఉన్నాను కాబట్టి ఈమెను నేను రక్షించాలి అనుకున్నాడు. అలెగ్జాండర్తో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో పురుషోత్తముడి చేతిలో అలెగ్జాండర్ ఓడిపోయాడు. కానీ అతడి శిరస్సును ఖండించేటప్పుడు రొక్సానా గుర్తొచ్చింది అతడికి. గుర్తొచ్చి ఒక సోదరి భర్తను నేను చంపకూడదు అనే ఉద్దేశంతో అతన్ని క్షమించి వదిలివేయడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి పురాణగాథలు మనకు రాఖీ పౌర్ణానికి, రక్షాబంధానికి సంబంధించినటువంటి అనేక పురాణగాథలు ఉన్నాయన్నమాట. ఇలా ఈ యొక్క రక్షాబంధం చేసేటువంటి సమయంలో ప్రతి సోదరి సోదరుడికి రక్షను కడుతూ, సోదరి తన సోదరులకు అన్నయ్యకు కానీ తమ్ముడికి కానీ రక్షను కట్టేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠిస్తూ రక్షను కట్టడం అనేది ఆనవాయితీ. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఓ రక్షాబంధమా, మహాబలవంతుడు రాక్షసరాజు అయినటువంటి బలిచక్రవర్తిని బంధించినావు కాబట్టి నేను నిన్ను ధరిస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఈ రక్షను కట్టుకోవాలట ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈ యొక్క బలిచక్రవర్తి దేవతలందరినీ ఓడించి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడు బలిచక్రవర్తి కోరికపై శ్రీ మహావిష్ణువు కూడా పాతాళానికి వెళ్ళవలసి వచ్చింది. శ్రీ మహాలక్ష్మికి దిక్కు తోచలేదు. ఆమె సూక్ష్మదృష్టితో ఆలోచించి చూసినప్పుడు అతడు పాతాళానికి వెళ్ళాడు. ఆ మహాలక్ష్మీదేవి ఉపాయంతో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టిందనమాట. ఆ కట్టినప్పుడు అమ్మ నీకేం కోరిక కావాలి అన్నప్పుడు నా భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు నాతో పంపించు అని కోరిందంట. అలా రక్షాబంధనంతో తన యొక్క భర్తను రక్షించుకుంది శ్రీ మహాలక్ష్మి దేవి. అందుకొరకే ప్రతి ఒక్కరూ రక్షాబంధన్ని చేసేటప్పుడు, రక్షణను ఇచ్చేటువంటి బంధాన్ని కట్టేటప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని చదువుకోవడం ఆనవాయితీ. మరి సోదరి సోదరులందరూ కూడా ఆప్యాయంగా ఈరోజు ఒకరినొకరు అంటే చెల్లెళ్ళు అక్కలు సోదరులకు రాఖీలను కట్టి వారికి మంచి మిఠాయిలను తినిపించి వారికి మంగళహారతిచ్చి వాళ్ళను దీవిస్తూ వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకునేటువంటి పండుగ భారతదేశంలోనే కాదు వివిధ దేశాల్లో, అన్ని దేశాల్లో కూడా ఈ రక్షాబంధన్ను జరుపుకుంటూ ఉంటారు. నమస్కారం.